హాయ్ అండి అందరికీ. నేనైతే ఒక స్ప్రే అయితే ఇంట్లోనే రెడీ చేశానండి. వీటితోనైతే ఈ స్ప్రేతో కొన్ని వస్తువులు అయితే క్లీన్ చేసుకుంటే ఇట్టే మెరిసిపోతాయండి, అంత చక్కగా క్లీన్ అయిపోతాయి. ఒక్కసారి చూడండి నేను ఏ విధంగా రెడీ చేసుకున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే ఒక స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసానండి. అందులోనే కొద్దిగా వెనిగర్ అయితే వేసానండి. చూడండి, నేనైతే ఈ క్వాంటిటీలో అయితే రెడీ చేసుకుంటున్నా. ఇందులోనే హాఫ్ లెమన్ అయితే మొత్తం పిండేసాను. ఇందులో నేనైతే కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే వేసానండి. మీ దగ్గర ఏది ఉన్నా వేసుకోవచ్చండి. అంతే అండి, ఈ మొత్తం మూడు కలిపేసుకోవాలి, మొత్తం చక్కగా కలిసేలా. విమ్ లిక్విడ్ మొత్తం 4 అయితే వేసానండి. ఎంత చక్కగా క్లీన్ అయిపోతాయంటే మీరు ఈ వీడియో మొత్తం చూడండి ఎంత క్లీన్ అయిపోయాయో. అసలు ఇట్టే వేయంగానే నీట్గా అయిపోతాయండి. ఒక్కసారి అయితే ఈ స్ప్రే రెడీ చేసుకొని ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని పెట్టుకున్నామంటే అది ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి చూడండి. ఇదైతే చిన్న స్ప్రే బాటిల్ అయితే ఉందండి. ఇది మా ఆడపడుచు అయితే క్రీమ్స్ ఏదో ఫేస్ క్రీమ్స్కి అయితే తెచ్చుకుంది. అదైతే అయిపోయిన తర్వాత బాటిల్ అయితే అక్కడ పెట్టేసింది. నేనైతే స్ప్రే బాటిల్ లాగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇందులో అయితే నేను వేసి అయితే ఉంచేసుకున్న తర్వాత వంట అయిపోయిన తర్వాత చూడండి ఇలా కొద్దిగా అయితే స్టవ్ పైన వేసేసి ఏదైనా ఒక క్లాత్తో కానీ టిష్యూతో కానీ తూడ్చేసుకుంటే అంతే అండి, ఎంత చక్కగా క్లీన్ అయిపోతుందో. మనమైతే ఎప్పుడైనా సరే గ్యాస్ స్టవ్ తుడుచుకోవడానికి ఒక క్లాత్ అయితే సపరేట్ పెట్టుకోవాలండి. అప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకోవచ్చు. వాటర్ వేసి అయితే అస్సలు క్లీన్ చేసుకోవద్దండి. ఎందుకంటే మరీ ఎక్కువ మురికి అయింది అన్నప్పుడు మాత్రమే, ఇలా పాలు అలాంటివి ఏమన్నా పొంగిపోయి రావట్లేదు అన్నప్పుడు మాత్రమే, క్లీన్ అవ్వట్లేదు అన్నప్పుడే కొద్దిగా వాటర్ యూజ్ చేయాలి. కానీ ఎప్పుడైనా సరే ఇలా క్లాత్తోనే క్లీన్ చేసుకోవాలండి, తుడిచేసుకోవాలి. చూడండి, కొద్దిగానే నేనైతే స్ప్రే చేశాను. చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోతుందో. మనము అస్సలు రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎప్పటికప్పుడు ఇలా కొద్దిగా స్ప్రే చేసేసి ఇలా క్లాత్తో తుడిచేసుకున్నామంటే సరిపోతుంది. ఇంట్లో అయితే కొన్ని వస్తువులు అయితే క్లీన్గా ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, అందుకనే అప్పుడప్పుడు అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఇలాంటివి అయితే. ఈ మిక్సీ కూడా అయితే రోజు అయితే క్లీన్ చేయడం అవ్వట్లేదని ఒక 4 డేస్ అలా 4-5 డేస్కి అలా క్లీన్ చేసుకుంటానండి నేనైతే. చూడండి, స్ప్రే కూడా ఈ మిక్సీకి అయితే వేసేసుకొని క్లీన్ చేస్తున్నాను. చట్నీలు అలాంటివి కొద్దిగా ఎక్కువ పట్టినప్పుడు ఇందులోనే పడిపోతాయి కదండి. చూడండి ఈ విధంగా అయింది. ఈ స్ప్రే కొద్దిగా వేసేసి టిష్యూతో అయితే క్లీన్ చేస్తున్నాను.
ఏదైనా పేపర్తో అయినా సరే, క్లాత్తో అయినా సరే, ఇలా టిష్యూతో అయినా సరే క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎవరో మెచ్చుకోవాలని కాదండి, మనకైతే మన ఇంట్లో వస్తువులు నీట్గా ఉంటే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అయినా చాలామందికి మనం ఎంత క్లీన్గా పెట్టుకున్నా నచ్చని వాళ్ళకైతే ఎప్పుడు నచ్చదండి. ఎవరి కోసమో కాదు, మన కోసం మనమే అయితే క్లీన్ పెట్టుకోవాలి వస్తువులు అనేటివి. నేనైతే రెగ్యులర్గా కాకపోయినా 2-3 డేస్కి ఒకసారి అలా ఏదో ఒకటైతే క్లీన్ చేసి అయితే ఇలా పెట్టుకుంటా. ఈ స్ప్రే అయితే చాలా యూజ్ అవుతుందండి. చిన్న చిన్న వస్తువులు, మిర్రర్స్, కబోర్డ్స్ అలాంటివి కూడా, బాల్కనీ మిర్రర్స్ కూడా ఉంటాయి కదండి, అలాంటివి మన ఈ బీరువా అలాంటివి కూడా చాలా మంచిగా క్లీన్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుందండి. కిచెన్లో కూడా కొన్ని బాక్సెస్ ఉంటాయి కదండి, అలాంటివి అన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఒక్కసారి అయితే రెడీ చేసుకొని ఒక బాటిల్లో అయితే పోసి అదైతే ఉంచుకుంటే మాత్రం అప్పుడప్పుడైతే యూజ్ చేసుకోవచ్చు. ఒక 20 డేస్కి అలా కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా క్లీన్ అవుతున్నాయో. ఈ మిక్సీది అయితే వైర్ ఉంటుంది కదండి, ఇదైతే ఇలా చుట్టేసుకొని ఒక హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసామంటే మనకు ఈజీ అవుతుందండి మిక్సీకి వేసుకున్నప్పుడు. చూడండి ఈ విధంగా అయితే హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసుకోవాలి. మనకు ఎంత అయితే సరిపోతుందో అంతే కొద్దిగా అంత అయితే ఉంచేసి మిగతాదంతా ఇట్లా హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేస్తే మాత్రం మనకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మిక్సీకి వేసుకున్నప్పుడు చక్కగా పెట్టేసుకోవచ్చు ఈజీగా. పైన క్యాప్ కూడా చూడండి, ఇది కూడా కొద్దిగా మురికి పట్టేసింది. ఈ విధంగా వేసేసుకొని ఇంకా నాననవసరం లేదండి, అప్పటికప్పుడు తుడిచేసుకున్నా సరే చక్కగా అయితే రిమూవ్ అవుతుంది. వెనిగర్ అయితే చాలా వాటికి యూజ్ అవుతుందండి క్లీనింగ్ కోసం అయితే. వెనిగర్ తెచ్చుకొని వంట సోడా, లెమను, విమ్ లిక్విడ్ వేసేసుకొని కలిపేసుకొని ఇలా స్ప్రే బాటిల్లో వేసుకుంటామంటే మనకైతే చాలా యూజ్ అవుతుంది. చైర్స్ అలాంటివి కూడా స్ప్రే చేసేసుకొని క్లీన్ చేసేసుకోవచ్చండి, చక్కగా క్లీన్ అయిపోతాయి.
సుజాత మిక్సర్కి అయితే ఈ విధంగా ఉంటుందండి. పైన క్యాప్ తీసేసి మనమైతే జ్యూస్ది పట్టుకోవాల్సి వస్తుంది. పైన క్యాప్ పెట్టేసుకున్నప్పుడు మనము పప్పులు, చట్నీలు అలాంటివి అయితే మిక్సీకి పట్టుకోవాల్సి వస్తుంది. ఎవరైనా సుజాత కంపెనీ రివ్యూస్ చూడాలంటే నా వీడియోలో ఉంటుంది, ఒక్కసారి అయితే చెక్ చేసి చూడండి. అదేవిధంగా ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదండి, ఇవి డైరెక్ట్ వాటర్తో క్లీన్ చేయడం వల్ల అయితే జిడ్డు సరిగా పోదు. కాబట్టి ఒక్కసారి స్ప్రే చేసి ఇలా టిష్యూతో కానీ పేపర్తో కానీ నీట్గా తుడిచేసుకున్న తర్వాత వాటర్తో కడిగేసుకుంటే మాత్రం చక్కగా క్లీన్ అయిపోతుంది. డైరెక్ట్ టిష్యూతో తుడిచేసుకున్నా కానీ నీట్గా ఉంటుందండి. ఎవరైనా సరే ట్రై చేయండి ఒక్కసారి, చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా టిష్యూతో తుడిచేసుకున్న తర్వాత కడిగేసుకుంటే చాలా అంటే జిగుట అలాంటిది లేకుండా చక్కగా క్లీన్ అయిపోతుందండి. అదేవిధంగా చూడండి, నా దగ్గర సీజర్ కూడా మురికి పట్టేసిందండి, సిల్ము పట్టింది. ఇది అయితే ఫ్రీగా అయితే కట్ చేయడానికి అయితే ఇబ్బంది అవుతుంది. మొత్తం సిల్ము పట్టేసింది కాబట్టి కొద్దిగా టైట్ అయిపోయింది. అలాంటప్పుడు నేనైతే కొద్దిగా స్ప్రే వేసేసి బ్రష్తో ఇలా అయితే రుద్దేస్తున్నాను. నీట్గా క్లీన్ అయిపోయింది చూడండి. మొత్తం ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు, ఈజీగా బ్రష్తోనే క్లీన్ అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న వస్తువులకైతే ఈ స్ప్రే బాటిల్ అయితే అడ్వాన్స్గా పెట్టుకుంటే మాత్రం చాలా యూజ్ అవుతుందండి. చూడండి, టైట్గా ఉండే ఇలా లూజ్ అయిపోయిందండి. ఇదైతే ఇప్పుడైతే చాలా ఫ్రీగా అయిపోయింది. అదేవిధంగా లైటర్ ఉంటుంది కదండి, లైటర్ కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాము. అది కూడా కొద్దిగా మురికి పట్టేసినట్టు అయింది. స్టార్టింగ్ అయితే వేయొద్దండి, ఇట్లా మిడిల్లో అయితే కొద్దిగా స్ప్రే చేసేసి టిష్యూతో అయితే రుద్దేస్తున్నాను. అంతే, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇంకా మన ఇంట్లో ఇలాంటివి అయితే చాలా ఉంటాయి కదండి. మన బ్యాంగిల్స్ బాక్సెస్ కానీ ఇలాంటివి ఏమున్నా సరే ఈ స్ప్రేతోనైతే క్లీన్ చేసేసుకోవచ్చండి అన్నీ. నేనైతే హెల్త్ టిప్ అయితే ఒకటి చెప్తున్నాను, చాలా మందికి అయితే హెల్ప్ అవుతుందండి ఇది. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వాళ్ళకైతే చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. నైట్లో అయితే 1 స్పూన్ అయితే నేను మెంతాలు అయితే నానబెట్టేశాను. నానబెట్టి ఒక మార్నింగ్ లేసి స్పూన్తోనైతే కొద్దిగా ఇలా కలిపేసి వాటర్ అయితే ఒక గ్లాస్లో వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చూడండి మెంత్యాలు కూడా వేసేసుకొని మార్నింగ్ తాగేయాలండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఎంత హెల్ప్ అవుతున్నాయో ఈ మెంతు వాటర్ అయితే. నేనైతే రెగ్యులర్గా తీసుకుంటానండి. అందుకే అలాగే మన దగ్గర మిక్సీ ఉంటుంది కదండి, మిక్సీది లోపల బ్లేడ్స్ కానీ టైట్ అయిపోతే కొద్దిగా వంట సోడా, కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని కల్లుప్పున్న కల్లుప్పు అయినా వేసుకోవచ్చండి. వేసేసుకొని కొన్ని అయితే వాటర్ వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత మిక్సీకి పట్టేసుకోవాలండి. మిక్సీకి పట్టేసుకుంటే లోపల అనేటివి బ్లేడ్స్ అనేటివి ఫ్రీ అయిపోతాయి. ఈ వాటర్ అయితే ఉన్నప్పుడు ఒక బ్రష్ తీసుకొని ఇలా అయితే రుద్దేసుకుంటే చూడండి, వాటర్ వడబోసిన తర్వాత ఒక్కసారి ఇలా రుద్దేసుకుంటే చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. బ్లేడ్స్ కూడా చాలా ఫ్రీగా అయిపోతాయి. మిక్సీ కూడా చాలా చక్కగా అవుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ అయితే మీకైతే వెంట వెంటనే వస్తాయండి. అలాగే నా ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి tips అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఎవరైనా సరే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నేను ప్రతి రోజు వీడియోస్ అయితే షేర్ చేసుకుంటాను. మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి నేనైతే వీడియో అప్లోడ్ చేసినప్పుడు. చూడండి, నీట్గా అయిపోయింది. Okay, bye.